ఇంట్లోంచి కెమెరా తెచ్చాను. మీ అందరినీ ఒక ఫోటో తీసుకున్నా.
మాకు కావాల్సింది కూడా అదే.
అంటే ఈ బజ్జీలు కొట్టానా?
అవును, ఖచ్చితంగా ఈ కొట్టే. ఎందుకో తెలుసా? ఇక్కడికే వాడు ఎండ వాన తుఫాన్ ఏదొచ్చినా డైలీ వస్తాడు. ఒక్క రోజు కూడా వదలకుండా వస్తాడు. ఎందుకంటే బజ్జీల కొట్టు రత్తాలు నడుము. గజాన్ని మనం చంపాలంటే వాడు మై మరచి ఉండాలి. రత్తాలు నడుమును చూస్తూ వాడు తనను తాను మరచిపోతాడు. అది ఉల్లిపాయ బజ్జీలు వేయడం పూర్తి చేసి అరటికాయ బజ్జీలు వేయడం కోసం ఒక నిమిషం ముందుకు వంగే ఉంటుంది. ఉల్లిపాయలు ఇలా తరుగుతుంది, అరటికాయలు ఇలా తరుగుతుంది. సో అరటికాయలు తరిగే ఆ ఒక్క నిమిషం తన చుట్టూ ఏం జరుగుతున్నా వాడు పట్టించుకోడు.
అన్నా అన్నా సారీ నా సారీ నా తెలియక చేశానన్నా, సారీ అన్నా.
తను అరటికాయ తీసుకుని తరగడానికి ముందు కొంగిందంటే ఆ తరువాత మనకుండేది ఒకే ఒక్క నిమిషమే. తను అరటికాయ తరగడం పూర్తి చేసేలోగా మనం లోపలికి వెళ్ళాలి. నువ్వు వెంటనే ఉల్లిపాయలు తరిగిన కత్తిని తీసుకోవాలి. ఎందుకంటే వాడి చుట్టుపక్కల ఎలాంటి ఆయుధం ఉండకూడదు. మనం ముగ్గురం వెళ్ళి వాడి పక్కన కూర్చుంటాం. నువ్వు మనం తీసుకొచ్చిన కత్తిని బయటకు తీసి ఒక్కటే పోటు, రత్తాలు షాక్ అవుతుంది. వెంటనే అక్కడున్న ఆధారాలని తీసేసి మనం తీసుకొచ్చిన వాటితో పారిపోతాం. చెక్క చెక్క చెక్క.
ఒకవేళ మిస్ అయిందంటే
అప్పుడు కూడా బజ్జీల రత్తాలు షాక్ అవుతుంది. ఎందుకో తెలుసా? వాడు వీణ్ణేసేస్తాడు కదా. ఎలా మిస్ అవుతుందిరా?
మిస్ అవ్వదన్నా, లేపేద్దాం.
సో రేపే?
అవును, ఇరవై ఒకటవ శతాబ్దంలో నేనేరా తోపుని.
ఏంటి రేపేనా?
రేపే మావా. Nineteen ninety nine December thirty first propose చేశానంటే ఇరవై ఒకటో సెంచరీలో మేమే ఫస్ట్ లవర్స్. థ్రిల్లింగ్ గా ఉంది కదా. రేపు తనని సోనా బేకరీ దగ్గరికి రమ్మని చెప్పాను.
సోనా బేకరీయా మామా? రేపటి నుంచి కిస్లేనా? వన్ ఫోర్ త్రీ ఏనా? అరే మేమేదో కుర్రాలో మాట్లాడుకుంటాం, మీరు చెప్పండి టీచర్.
ఏ నిఖిత, రవి అక్కడ నిల్చునున్నాడే.
అదిగో గజ వస్తున్నాడు రా.
చేస్తారన్నా.
అరటికాయ బజ్జీ.
రండ్రా వెళ్దాం.
హాయ్.
హాయ్.
ఏడ్రా వీడు? బాగా సన్నగా తరగమ్మా. రారా. ఇప్పుడు ఆ కత్తి తీసి వంగినప్పుడు ఏమన్నానరా, ఎందుకురా ఇలా కన్ఫ్యూజ్ అవుతారు? రే నీ కత్తి తీరా, రే త్వరగా తీరా, తీ తీ తీరా, తీ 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 తీ.
నాకా?
బాగుందన్నావు, లేదు బాగుందన్నావు కదా. దీన్ని మనసుకు బాగా నచ్చిన వాళ్ళకి ఇవ్వడం మా ఇంట్లో అలవాటు. తీసుకో.
తీరా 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 తీరా.
ఏ వస్తువైనా పగిలిపోతే అంతటితో దాని లైఫ్ ముగిసిపోతుంది అనుకున్నాను. కానీ నేను ఎప్పుడైతే మీట్ అయ్యానో అప్పుడు నా హార్ట్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాతే నా లైఫ్ మొదలైంది.
ఆధారాలు ఏవి లేకుండా చేయండి. తీయండి రా, అన్ని తీసుకోండి. పదండి పదండి రా.
సరే, ఇప్పుడు నువ్వు అనేది ఏంటి?
No no I I I love you.
లవ్ చేసుకుంటున్నారన్నా?
ప్రేమలో పడితే అంతేరా, ఎవరు కనిపించరు. ముందుకు రావద్దు, వెనక్కి ముందుకు వచ్చావో గొంతులో దింపేస్తా.
తనేం చేయదు, అన్నా తనేం చేయొద్దన్నా, వదిలేనా.
Happy New Year! Happy New Year!
Office calling. Office calling. Office calling.
మణి,
నేనేరా మణిని. రే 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 బావా బావా బావా, నా మాట విను. ఇలా చూడు, ఇలా చూడు. ఏం లేదు ఏం లేదు, టెన్షన్ ఒక టెన్షన్ ఒక. నా మాట విను, నా మాట విను, నా మాట విను. నేను చెప్తాను, నేను చెప్తాను కదా, నేను చెప్
అమ్మా, ఇక్కడ అంకుల్ లేచారమ్మా.
చెల్లి,
బావా.
కల.
కల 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 కల.
రే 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 బావా, నేను చెప్పేది వినరా. ఇన్నాళ్ళు నువ్వు కోమలో ఉన్నావురా. అంటే ఆ రోజు నిన్ను లారీ గుద్దిందిగా. ఆ తర్వాత నిన్ను తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. బ్లడ్ ఎక్కువగా లాస్ అయ్యి బ్రెయిన్కి తగినంత రక్తం అందకపోవటం వల్ల నువ్వు కోమాలోకి వెళ్ళిపోయావని డాక్టర్ గారు చెప్పారు. కొద్ది రోజుల్లో గానీ కొద్ది నెలల్లో గానీ నువ్వు స్పృహలోకి వస్తావని డాక్టర్ గారు చెప్పారు. చెప్పిన డాక్టర్ రిటైర్ అయ్యారు తప్ప నువ్వు రికవర్ అవ్వలేదు. హాస్పిటల్ బిల్ ఎక్కువ అవుతుందని నిన్ను ఇంటికి తీసుకొచ్చేసాం. నిన్ను ఒక చీమ గాని దోమ గాని టచ్ చేయకుండా చూసుకున్నాను రా. ఎన్నిసార్లు చెప్పాను నీతో ఆ చీమల మందు తొడవద్దని. చీమ కుడితే నువ్వు చెప్పగలవు, వాడు చెప్పగలడా? బయటికి పో. IT staff ని చెప్తున్నాను, బయటికి పో. ప్రతి సంవత్సరం క్యాలెండర్ మారిందే తప్ప నీలో ఎలాంటి మార్పు లేదురా. అందుకే నిన్ను పసిపాపలా చూసుకున్నాను. లాల పోసాను, పౌడర్ పూసాను, హగ్గీస్ మార్చాను. అవును రా, కడగలేక చేతులు నొప్పెట్టాయి. ఎప్పట్లాగే ఈ రోజు కూడా నిన్ను గమనిస్తూ ఉన్నాను. నిన్ను చూడ్డం, పేపర్ చదవడం, నిన్ను చూడ్డం, పేపర్ చదవడం. కానీ మా బుడ్డోడు బండి టైరు లోపలికి రావడం నేను గమనించలేదు. అప్పుడే నేను చీమలతో కుట్టించాల్సిందిరా. My fault.
ఎన్ని రోజులైంది?
Two into is equal to just పదహారు సంవత్సరాలు రా.
పదహారు సంవత్సరాలా? రే, ఇది ఏం సంవత్సరం?
రెండు వేల పదహారు రా.
రెండు వేల పదహారు. రెండు వేల పదహారు అబద్ధం కాదు కదా?
అబద్ధం కాదురా. ఒక్క సెకండ్ ఉండు.
మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరాన్ని పూర్తి చేస్తాం. ఇంకో ఇరవై సంవత్సరాల్లో భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అవుతుంది.
రే, ఇది నైన్టీ సిక్స్. ఎవరిని మోసం చేస్తున్నావు?
అయ్యో, ఇది ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నారుగా. ఇప్పుడు చూడు,
Five hundred rupee.
ఐదు వందల్ని వెయ్యి నోట్లని బ్యాన్ చేసి రెండు వేల నోట్లని ప్రవేశపెట్టారు. ఈయనే మన దేశానికి ప్రైమ్ మినిస్టర్. మన దేశం కోసం చాలా కష్టపడుతున్నారు.
ఎవరమ్మా?
బావా.
ఎవరు? నా బావ ఎవర్రా?
బావా, అయ్యయ్యో, మళ్ళీ కోమాలకి వెళ్ళిపోతాడేమో.
ఎలా బావా?
అంటే ఆ జోక్ చెప్పాను బావా.
చంద్రకళ, సూర్యకళ, లక్ష్మీ కళ. నా జోక్ అది, నా జోకు, నా జోకు, నా జోక్ అది, నా జోకు. హ్యాపీయా? దాంతో మీ చెల్లెలు హ్యాపీ అయింది, నేను తనకి హస్బెండ్ అయ్యాను.
నాన్న, ఇక్కడ చీమ కుట్టింది నాన్న, నొప్పిగా ఉంది నాన్న.
ఏంట్రా? వెళ్ళి సున్నం పూసుకో, వెళ్ళే. వెళ్ళమంటుంటే. చిన్నప్పుడు నేను అదే చేశాను.
మా నాన్న మా నాన్న ఎక్కడ్రా?
మీ నాన్న ఆయన ఎనిమిదేళ్ల క్రితమే చనిపోయారురా.
అమ్మ
అమ్మ ఉన్నారా? పక్క రూమ్లోనే ఉన్నారు, నేను వెళ్ళి తీసుకొస్తాను.